అతను ఉన్నత విద్యావంతుడు, పుట్టి పెరిగింది మహానగరాల్లోనే. అందులోనూ ఓ మాజీ ఐఏఎస్ అధికారి కుమారుడు, ఆర్థికంగా స్థితిమంతుడు, వ్యాపార రంగాల వైపు వెళ్లి రాణించగల సామర్థ్యం ఉంది. అయితే పల్లెటూళ్ల వాతావరణం, వ్యవసాయం పట్ల మక్కువ ఆ శ్రీమంతుణ్ణి మారుమూల పల్లె ఆప్యాయంగా పలకరించింది. వ్యవసాయం వైపు మొగ్గు చూపేలా చేసింది. రైతుగా అవతరించి ఆధునిక వ్యవసాయంలో అద్భుతాలు సృష్టిస్తున్న ఆ యువ రైతు గురించి, అతని సాగు విధానాల గురించి తెలుసుకోవాలంటే నెల్లూరు జిల్లాకు వెళ్ళవలసిందే. అదును పదును చూసి ఆరుగాలం శ్రమిస్తేనే కాని నేడు పంట చేతికి అందని పరిస్థితి. మధ్య మధ్యలో వచ్చే ప్రకృతి వైపరీత్యాలు, మార్కెట్ కష్టాలు రైతును నిత్యం సేద్యంలో ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటాయి. కానీ ఇవేమీ యువ రైతు పట్టించుకోలేదు. పట్టుదలతో ప్రతికూల పరిస్థితులకు సైతం ఎదురుగా వెళ్లి సొర, కాకర, బీర, పొట్ల వంటి తీగజాతి పంటలు సాగు చేసి సిరులు పండిస్తున్నాడు. ఆధునిక పద్ధతులతో పాటు మార్కెట్ సరళిపై అవగాహన ఉంటే ఫలితం దక్కుతుందని ప్రత్యక్షంగా నిరూపించాడు. మార్కెట్ పట్టును తెలుసుకుని పంట ఉత్పత్తులను ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందుతున్నాడు నెల్లూరు జిల్లాకు చెందిన యువ రైతు భూపతి రాంప్రసాద్. జిల్లాలోని సంగెం మండలం తరుణవాయి పంచాయతీ మజారా గ్రామంలోని వుడ్ హౌజ్ పేటకు చెందిన యువ రైతు భూపతి రాంప్రసాద్ వ్యవసాయంలో ఆధునిక విధానాలను అనుసరిస్తూ జిల్లాలో మిగిలిన రైతులకు భిన్నంగా పంటలు సాగు చేస్తున్నారు. సహజంగానే నెల్లూరు జిల్లాలో అక్టోబర్ అనంతరం సాగు మొదలవుతుంది. కూరగాయల సాగును డిసెంబర్ మాసం ప్రారంభిస్తారు రైతులు. ఇలా రైతులంతా ఒకేసారి కాయగూరల పంటలు వేయటంతో దిగుబడులు కూడా ఒకేసారి పెద్ద మొత్తంలో వస్తుంటాయి. దీంతో గిరాకీ తగ్గి రాబడి లభించక నష్టాలు చవిచూడాల్సి వస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన రాంప్రసాద్ తోటి రైతులకు భిన్నంగా ఆగస్టు మాసం నుంచే సాగు మొదలుపెట్టాడు. ఆధునిక విధానాలను అనుసరించి అధిక దిగుబడులను అందిపుచ్చుకుంటున్నాడు.
సొరకాయ అండి ఇది. నేను వేసేది చెన్నై మార్కెట్ కోసం వేస్తుంటాను ఎక్కువగా. అక్కడైతే మనకి ప్రైస్ అది బాగుంటుంది. జనరల్గా ఇరవై వేలు ముప్పై వేలు టన్ను అలా ఉంటుంది ఇది. మన లేబరు చాలా ఎక్కువ కావాలి దీన్ని మెయింటైన్ చేయాలంటే. ఆల్మోస్ట్ ప్రతిరోజు కోయాల్సి వస్తుంది. ఒక ఇరవై మంది మనకి పర్మనెంట్ లేబర్ ఉంటేనే దీన్ని చేయగలం. అంటే లార్జ్ స్కేల్లో ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు వేయాలంటే. ఈ సొరకాయ గురించి మాట్లాడితే మనకి కొంచెం తెగుళ్ళు కూడా తక్కువే ఉంటాయండి. స్ప్రేయింగ్స్ మన ఫంగిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ కొంచెం తక్కువే ఉంటాయి. ఇది కొంచెం తట్టుకొని వచ్చే పంటే కాబట్టి పెద్దగా పురుగు మందులు, తెగుళ్ళు మందులు అవి పెద్దగా అవసరం పడదు. ఫెర్టిలైజరు అవసరం ఉంటుంది. మనం డ్రిప్ ఫెర్టిలైజర్స్ వేస్తూ ఉంటే మనకి హార్వెస్ట్ ఎక్కువగా ఉంటుంది. పూత పిందె నిలబడడానికి కానీ, ఎక్కువ ఆడపిందెలు రావడానికి, మగపూత కాకుండా ఆడపిందెలు ఎక్కువ వస్తే మనకి దిగుబడి బాగా పెరుగుతుంది. మార్కెట్ ప్రైస్కి అనుకూలంగా ఇప్పుడు సపోజ్ నేను వర్షాకాలంలోనే ప్రిఫర్ చేస్తాను. వర్షాకాలంలో ఎక్కువగా సొరకాయని నేల మీద వేస్తారు. అందుకని దీన్ని పందిర్లు వేసి వర్షాకాలంలో తీసుకొస్తే మనకి మార్కెట్లో స్కేర్సిటీ ఉంటుంది. వర్షాకాలంలో కింద ఉండేవన్నీ పోతాయి, కింద వేసే వాళ్ళందరూ, అందుకని రేట్ ఎక్కువ వస్తుంది. పోయిన సంవత్సరం అయితే వర్షాకాలంలో టన్ను యాభై వేలకు కూడా పోయింది. అంటే కేజీ రైతు రేటు యాభై యాభై రూపాయలు కూడా వచ్చింది పోయిన సంవత్సరం నవంబర్లో అక్టోబర్లో వచ్చిన నెల్లూరులో వచ్చిన వర్షాలకి. అందుకని నేను ఆల్మోస్ట్ వర్షాకాలాన్ని ప్రిఫర్ చేస్తాను సొరకాయ వేయటానికి. అదే మనకి ఎండాకాలంలో సపోజ్ మార్చిలోకి వచ్చేలకే డౌన్ అయ్యే ఛాన్స్ ఉంది. అప్పుడు నేల మీద వేసేవాళ్ళు ఈజీగా పండించే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. అందుకని నేను జనరల్గా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో సొరకాయ ఉండేలానే చూసుకుంటాను. దీనికి ట్రాన్స్పోర్ట్ ఒకటి మనకి మెడ్రాస్కి చెన్నైకి పోవాలి కాబట్టి వెహికల్ ఫుల్ అవ్వాలి, అన్న అంత టన్నేజ్ రావాలి. అందుకని దీన్ని కొంచెం ఎక్కువ ఎకరాలు వేసి దీంతో పాటు మిగతా పంటలు కూడా సపోజ్ నాకైతే బీర, కాకర, పొట్లకాయ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఒక హాఫ్ వెహికల్ హాఫ్ ఉంటే మిగతా కూడా కలిపేసి ఓవరాల్గా చెన్నైకి వెహికల్ వెళ్తే మనకి ట్రాన్స్పోర్ట్ వర్కౌట్ అవుతుంది. ప్రోట్రేల్లో పెంచి ట్రాన్స్ప్లాంట్ చేశానండి. దాని తర్వాత నాటిన నలభై ఐదు యాభై రోజులకి నాకు కోతకు వచ్చింది. కోతకు వచ్చింది. అప్పటి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కోస్తూనే ఉన్నాను. దీంట్లో ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఆకు ఒక కాయ ఉంది, ఇక్కడ ప్రతి నోడుకు ఒక కాయ ఉంది. ఇట్లా ఇట్లా రావాలంటే ఇట్లా రావాలంటే దీనికి మనము సరైన న్యూట్రియంట్స్ సప్లై చేయాలి. ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఇక్కడ కాసి ఉంది, చిన్నది కూడా వస్తుంది. అన్ని ఫీమేల్ ఫ్లవర్ ఫ్లవర్స్ మనకి కాయ రూపంలో ఫామ్ అయినాయి. ఈ పొటెన్షియల్, ఇంత పొటెన్షియల్ రావాలంటే దీనికి అంత బలం ఉండాలి. మనం ఫెర్టిలైజర్ ఇవ్వటం కానీ మైక్రో న్యూట్రియంట్స్ కానీ అవన్నీ ఇవ్వాలి. ఇవన్నీ మేల్ ఫ్లవర్స్, ఈ ఫ్రూట్ కింద డెవలప్ అవ్వవు, పాలినేషన్కి ఉపయోగపడతాయి మనకి. ఎక్కువ ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చేలాగా మనం దానికి బలం ఇవ్వాలి. అంటే మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఎన్పికే ఫెర్టిలైజర్స్ కానీ అవన్నీ కేర్ తీసుకొని ఇప్పుడు ఎలాంటి ఆకుల మీద ఎలాంటి తెగుళ్ళు మచ్చలు లేకుండా చూసుకుని ఉంటే అదే రేషియోలో మనకి రిటర్న్స్ ఉంటాయి, అంత దిగుబడి వస్తుంది. ఒక రోజుకి మూడు వందల నుంచి ఐదు వందల కేజీలు ఒక ఎకరానికి, అంటే ప్రతిరోజు కోతలో కూడా దానికి తీసే ఆస్కారం ఉంది.
Nela Talli కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. రాంప్రసాద్ తనకున్న ముప్పై ఎకరాలను భాగాలుగా విభజించి సొర, బీర, కాకర, పొట్ల వంటి తీగజాతి పంటలు పండిస్తున్నాడు. తీగజాతి పంటలు కావటంతో నేల మీద సాగు చేస్తే నాణ్యత దెబ్బతిని కాయ సైజు తగ్గుతుందని గుర్తించి కర్రలతో వర్టికల్ పందిరిని ఏర్పాటు చేసుకున్నాడు.
కలుపు నివారణకు మల్చింగ్, నీటి సరఫరాలకు డ్రిప్ పరికరాలను ఏర్పాటు చేసుకున్నాడు. విత్తనాలను నేరుగా విత్తకుండా పోట్రేళ్లలో నారు మొక్కలను పెంచి వాటిని పొలంలో నాటుతున్నారు. ఇలా చేయడం వల్ల నారు వేసిన నలభై ఐదు రోజులకే పంట కోతకు వస్తుందని, అలా అరవై రోజుల పాటు దిగుబడులు అందుతున్నాయని రైతు తెలిపారు.
ముప్పై టన్నుల దాకా వచ్చే ఇది దాని పొటెన్షియల్ ఉందండి సొరకాయకి. అంటే ఎకరానికి రోజు ఒక మూడు వందల కేజీలు దిగుతుంది, మూడు వందల కేజీలు నాలుగు వందల కేజీలు. దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రూపాయలు ఉందనుకోండి, ఇరవై రూపాయలు ఉండి ముప్పై టన్నులు తీసామంటే ఆరు లక్షల రూపాయలు. దాంట్లో మనకి రెండు లక్షలు అన్ని కోత కూలీలు, ట్రాన్స్పోర్టు, పంట పెంచటము అన్నీ కూడా ఖర్చులు తీసేసినా కూడా ఒక నాలుగు లక్షల రూపాయలు ఆదాయం వచ్చే ఆస్కారం ఉంది. ముప్పై టన్నులు తీయాలి కాకపోతే టన్ను మనం దిగుబడి మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఎక్కువ దిగుబడి ఎలా వస్తుంది, రేటు అటు ఇటుగా ఉన్నా కూడా ఆదాయం నిలకడగా ఉంటుంది. అందుకనే ఫస్ట్ నుంచే మొక్క చిన్నప్పటి నుంచే దాన్ని మేనేజ్మెంట్ చేసుకోవాలి. హై మంచి గ్రోతింగ్ అన్నీ మొత్తం వెజిటేటివ్ గ్రోత్ బాగా ఉండాలి. దాని తర్వాత దీంట్లో మెయిన్ త్రీ జీ కటింగ్ అని ఉంటుందండి. త్రీ జీ కటింగ్ అంటే ఫస్ట్ వచ్చే కొమ్మని కట్ చేసేసేయాలి. సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఆ సైడ్ బ్రాంచెస్కి వచ్చిన ఇంకొక థర్డ్ జనరేషన్ బ్రాంచ్కే కాయలు కాసేది. ఆడపువ్వు, ఆడకాయలు, మగ పువ్వు ఆడపువ్వు అని ఉంటుంది. ఆ ఆడపువ్వే పిందె కింద తయారవుతుంది. థర్డ్ జనరేషన్ తీగకే ఆడ పూత ఎక్కువగా ఉంటుంది. అందుకని త్రీ జీ కటింగ్ అనేది చేస్తే మనకి ఈల్డ్ బాగా పెరుగుతుంది, ఆదాయం పరంగా చాలా హైగా ఉంటుంది. కాకపోతే ఇది చెన్నై, బెంగళూరు అటువే వీళ్ళు ఇలా ప్రిఫర్ చేస్తారు. చాలా చిన్న కాయ హాఫ్ కేజీలోనే కొయ్యాలి మనం. హాఫ్ కేజీ దాటిందంటే మళ్ళీ రేటు డౌన్ అవుతుంది. మద్రాసులో వాళ్ళు చాలా లేతగా తింటారు. అందుకని మనం ఎవ్రీడే కోస్తూ ఉండ ఎవ్రీడే కోసినప్పుడు కూడా మనకి ఒక అర కేజీ కాయ కోసిన తర్వాత నెక్స్ట్ డే కల్లా పావు కేజీ కాయ మళ్ళీ అదే అర కేజీకి వచ్చేసి ఉంటుంది. అదే పెద్దది అవనిచ్చామనుకో పెద్దదే పెద్దది అవుతుంటుంది, కానీ చిన్న కాయ తొందరగా గ్రో అవ్వదు. సో మనం ఆ హాఫ్ కేజీ కోసినా కూడా మనకి ఆదాయంలో ఏం పెద్ద నష్టం ఉండదు. అవి ఇది ఇది కోయంగానే పక్కది మళ్ళీ హాఫ్ కేజీకి వచ్చేసి ఉంటుంది నెక్స్ట్ డేనే. ఎవ్రీడే కోయి కోయకపోతే మళ్ళీ ఆ చెన్నై మార్కెట్లో ఇబ్బంది. నాదైతే నేను చెన్నైలో ఉన్న రిలయన్స్కి వాటికి వెళ్తుంది. వాళ్ళు నాది బాగానే ప్రిఫర్ చేస్తారు. సైజు, మళ్ళీ కాయ నాణ్యత కోసం ఏ పురుగు అవి అన్నీ నాకకుండా ఉండటానికి మనం సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఏ పురుగు తెగుళ్ళు కానీ మచ్చలు కానీ ఏమీ లేకుండా ఆ మాల్స్లో మాల్స్కి ఏమవుద్దంటే ప్రతి కాయని వాడు కొనుక్కునే వాళ్ళు దాన్ని పట్టుకొని చూసి కొంటారు కాబట్టి అదే నాణ్యత మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
కాకర సొర పొట్లలో పెద్దగా చీడపీడల సమస్యలు ఉండవని తెలిపాడు రాంప్రసాద్. అయితే బీర పంటను మాత్రం కాస్త జాగ్రత్తగా పెంచితేనే మార్కెట్లో రాణించగలమన్నాడు. బీర సాగు క్రమంలో అనేక రకాల చీడపీడలు ఆశిస్తాయని, మొక్క నాటిన దగ్గర నుంచి సరైన యాజమాన్య పద్ధతులు అవలంబిస్తే తప్ప లాభాలు దక్కవని సూచిస్తున్నాడు. సమయానుకూలంగా మొక్కలకు పోషకాలు అందిస్తూ నాణ్యమైన దిగుబడి పొందగలుగుతున్నానని, అన్ సీజన్లోనూ పంట ఉత్పత్తిని పొందుతూ చక్కని ఆదాయాన్ని అందుకోగలుగుతున్నానని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
కాకర ఒకటి ఎక్సలెంట్ క్రాప్ అండి. దానికి పెద్దగా తెగుళ్ళు గిగుళ్ళు కూడా రావు. అదే అంటే అంటే రావు అంటే మనం మేనేజ్ చేసుకునే వీలుగా ఉంటుంది, రెస్పాండ్ అవుతుంది. మనం ఏమైనా ఫంగిసైడ్స్ కొడితే కంట్రోల్లో ఉంటుంది. ఈల్డ్ కూడా మాకు చాలా రోజులు కాస్తుంది. మనం వన్స్ ప్లాంట్ వేసిన ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్కి హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. అయిన తర్వాత మనకి ఒక మూడు నెలలు కాస్తుంది అది. నీ ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి కోత కోసుకుంటూ ఉంటే ఎకరానికి ఒక అర టన్ను వస్తుంది. ఆ అర టన్ను జనరల్గా కాకర రేటు ఉంటుంది. అప్స్ డౌన్స్ హైలోకి వెళ్తుంది, డౌన్లోకి వస్తుంది. కానీ ఓ twenty five rupees thirty rupees per K G ఉంటుంది ఎప్పుడు. దానికి పందిరి మీద సరిగ్గా జాగ్రత్తలు తీసుకొని మన దీనికి కూడా అంతేనండి. కా కాకరకు కూడా ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చేలాగా మనం ఏమన్నా స్ప్రేయింగ్స్ అవన్నీ చేసామనుకోండి, దాని దానికి తగ్గట్టు స్ప్రేయింగ్స్ మంచి ఎక్కువ ఆడపోతూ ఉండి ఎక్కువ దిగుబడి వస్తుంది. అది ఆదాయ పరంగా చూసినా కూడా ఎకరానికి ఒక రెండు లక్షల రూపాయలు ఆదాయం వస్తుందండి. అది పెద్దగా కష్టపడే పంట ఏం కాదు. కష్టం అంటే ఫస్ట్ మనకి పర్మనెంట్ పెండాలు కానీ కర్రలతో కానీ పందిరి వేసుకోవాల్సి వస్తుంది. పందిరి వేసుకుంటే మనకి వన్స్ దాన్ని ఫస్ట్ ఇనిషియల్ వెజిటేటివ్ గ్రోతింగ్ అన్నీ సరిగ్గా చూసుకున్నామంటే ఒక మన కోతలు స్టార్ట్ అయిన తర్వాత అది ఒక మూడు నెలలు కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుంది.
పండించిన పంటంతా చెన్నై మార్కెట్కు తరలిస్తున్నాడు ఈ సాగుదారు. అక్కడి వినియోగదారులు అరకిలో లోపు సొరకాయ, బీరకాయలను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపాడు. అందుకు అనుగుణంగా ప్రతిరోజు పంటను కోయించి ఎగుమతి చేస్తున్నాడు.
ఏంటి గింజ పెట్టిన ముప్పై ఐదు రోజులకే కోత. అంత స్పీడ్గా మనం పెట్టిన ఇన్కమ్ రిటర్న్ రావడం అనేది అది బీరగా బీరలో తప్ప దేంట్లో ఉండదు. అది కూడా అంతే, రోజు మార్చి రోజు కోత ఉంటుంది. ఎకరానికి ఒక టన్ను దిగుతుంది. ఈరోజు అయితే అది కూడా టన్ ముప్పై ఐదు వేలు నలభై వేలు దాకా ఉంది. మన నెల్లూరు కూడా ముప్పై ఐదు ఉంది, మద్రాసు ముప్పై ఐదు ఉంది. అది దాని ఆదాయం చాలా స్పీడ్. మనకి గింజ పెట్టిన రెండు నెలలకే మొత్తం పంట అయిపోతుంది. ముప్పై ఐదు నలభై రోజులకి స్టార్ట్ అయిపోద్ది మన కోతలు. రోజు మార్చి రోజు కోయటం, అది దానికి కూడా పదిహేను టన్నులు అలా కెపాసిటీ దాన్ని. కొంచెం తెగుళ్ళు చాలా ఎక్కువ బీర కాకపోతే కంపేర్ టు సొరకాయ. సొరకాయకి అసలు తెగుళ్ళు ఉండవు, మనం మేనేజ్మెంట్ కొంచెం ఈజీ. బీరకు మాత్రం ప్రతి రోజు దాన్ని గమనిస్తూ ఉండాలి, ఆకులు గమనిస్తుండాలి, అన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే అది ఆ టన్నేజీ, ఆ క్వాలిటీ, ఆ దిగుబడి అన్నీ వస్తాయి. పొట్లు నేను వేసేది చాలా షార్ట్ వెరైటీ అండి, ఒక జాన కూడా ఉండదు. జనరల్గా పొట్లకాయ అనేది చాలా పొడుగ్గా ఉంటాయి, పావులాగా ఉంటుంది కదా, అట్లా కాదు. ఈ ఒక జాన కన్నా చాలా తక్కువే ఉంటుంది. అదెందుకంటే ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది. ఆ పొడుగు కాయలేమో మనకి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే విరిగిపోతాయి, విరిగిపోయిన తీసుకోరు. ఇవైతే ఒక బాక్స్లో పెట్టి పంపించేసేయచ్చు. బాక్స్ నిండా ఒక ముప్పై ముప్పై ఐదు కేజీలు బాక్స్ ప్యాక్ చేసి పంపిస్తాము. అది కూడా మద్రాస్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేస్తారు. మనకి చెన్నైలో దాని పొట్లకాయ యూసేజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పొట్లకాయని ఇప్పుడు అంతా లాంగ్ వెరైటీ ఫ్యూచర్లో ఉండకపోవచ్చు, అసలు షార్ట్దే ప్రిఫర్ చేస్తారు. ఇంటి ఇంటి దగ్గర కన్జ్యూమర్ కూడా రెండు చిన్నకాయలు తీసుకెళ్తే అతనికి సరిపోతుంది కన్జంప్షన్కి. పెద్దకాయ తీసుకెళ్ళి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈవెన్ అసలు ఫార్మసీ కూడా దాన్ని ట్రాన్స్పోర్ట్ మార్కెట్కి పంపించాలంటే చాలా కష్టం అది. అందుకని నేను చిన్నవి వేస్తాను. ఇది ఇన్కమ్గా చూసుకుంటే ఇది ఎకరానికి ఒక లక్ష రూపాయలు పొటెన్షియల్ ఇది.